ఓకేనా?
లోగోలు ఎత్తే కొద్దీ నేను కూడా లోగో పైకి ఎత్తా.
Okay, done done.
కింద లోగోలు కింది దించండి సార్.
N N N N. కొంచెం కింద దించనా?
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మనవడు ys raja reddy పెళ్లి కాబోతుంది. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి గారి సమాధి వద్ద మొదటి ఇన్విటేషన్ కార్డు ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది. కొత్త వధువరులు రాజశేఖర్ రెడ్డి గారితో పాటి ప్రజలందరి దీవెనలు ఉండాలి.
రెడ్డి సార్ బాగా డిస్టర్బ్ చేస్తారు.
దేవుని దీవెన చేత వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మాతో పాటి మీరు కూడా కోరుకోవాలని ప్రార్థన. Thank you, thank you very much.
Madam, political ఏమైనా? మేడం, ఏఐసిసినా ఐదర్ ఏపీసీసీనా ఏంటి మేడం?